పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరును మాఫియా రాజ్యంగా మార్చేసిందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ధ్వజమెత్తారు. వైకాపా ప్రభుత్వం పోవడంతో పీడ విరగడైందని, పుంగనూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటే అక్కడికెళ్లి రచ్చ చేయాలని రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి కుటుంబ పద్ధతి మార్చుకోకుంటే బుద్ధి చెబుతామని హెచ్చరించారు. విశాఖ నుంచే ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తామని, త్వరలోనే మహిళలకు తీపి కబురు చెబుతామని మంత్రి స్పష్టం చేశారు.
మిథున్ రెడ్డి అనే అతను జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటే బూట్లు తొడుక్కుంటా అంటే లేసులు కొట్టిన వాడు ఇతను. ఈ రోజు ఆయన గృహ నిర్బంధం చేశారని చెప్పి ఏదో పెద్ద బాధపడతా ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఒక పెద్ద మనిషి తంబళ్ళపల్లె, మదనపల్లి, పుంగునూరు నియోజకవర్గాలు పర్యటిస్తూ ఉంటే రౌడీ మూకల ద్వారా రాళ్లు వేయించినారు. సరైన సెక్యూరిటీ ప్రొవైడ్ కూడా చేయలేని ఘనత దరిద్రం వీళ్ళకే దక్కుతుంది. లోకేష్ బాబు పాదయాత్ర చేస్తూ ఉంటే వాళ్ళ నియోజకవర్గాల్లో క్యాంప్ వేసుకునేదానికి రెండు మూడు ఎకరాల భూమిని కూడా ఒక్క రోజు ఎవరైనా రైతులు కానీ అభిమానులు ఇస్తూ ఉంటే ఆర్డీఓలను, ఎంఆర్ఓలను అందరినీ పురిగొల్పి అక్కడ టెంట్ వేసుకోలేని పరిస్థితి సృష్టించింది కూడా ఈ దరిద్రులే. ఈరోజు ఆయన ఏదో వాళ్ళ కార్యకర్తలను పరామర్శించేదానికి ఒక ప్రోగ్రాం పెట్టుకొని పొద్దున్న పుంగునూరు పోతానంటే అధికారికంగా అక్కడున్న వ్యవస్థ ఎవరైతే ఉంటారో ఎస్పీ గారు అయితేనేం కింద స్థాయి ఉద్యోగులు, ఇప్పుడు ఎలక్షన్ జరిగి తక్కువ కాలమైంది కాబట్టి ప్రజల్లో కోపాతిరేకాలు ఉన్నాయి, మీరు పోవద్దని చెప్పడం తప్ప అని అడుగుతున్నా. మీరు ఒక సంఘటన గురించి ఇంతగా బాధపడితే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్న ప్రజలైతేనేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరకం చూపించింది ఎవరో మీకు అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి అవాకులు చవాకులు పేలడం చాలా తప్పని మిథున్ రెడ్డి గారికి మరొక్కసారి హితవు పలుకుతున్నాం. మీరు హైదరాబాద్ పోయే వాళ్ళు ఎవరైనా ఒకసారి అడగండి, రోజు పేపర్లు వస్తుంది డిస్టిక్ ఎడిషన్లో, కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. జీరో టికెటింగ్ అంటే ఎట్లా? బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ రాష్ట్రాల్లో ఉంటారు, వాళ్ళకి ఆధార్ కార్డు ఉండదు, వాళ్ళు బస్సు ఎక్కితే ఎవరైనా దింపేస్తే లేడీస్ని ఏం చేయాలా? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి అధికారికంగా మూడు రాష్ట్రాల్లో పర్యటిస్తాం. ఒక నెల లేట్ అయినా ఒకటిన్నర నెల అయినా కూడా మేము ఇచ్చిన హామీని అయితే నెరవేర్చుకుంటాం. ఆయనలాగా ఏదైనా ఒకే రోజు రిబ్బన్ కటింగ్ చేసి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. తప్పకుండా రాబోయే వారాల్లోనే ఈ కార్యక్రమం చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది. ఒక పిల్లవాడు కబడ్డీనో క్రికెటో ఖోఖోకో ఒక జిల్లా స్థాయికి పోవాలనుకుంటే పది రూపాయలు డబ్బు లేని దుస్థితిలో ఈ రాష్ట్రం ఉంటే ఆడుదాం ఆంధ్ర అంట సినిమా టైటిల్ ఒకటి పెట్టుకొని ఒక ఆర్టిస్ట్ ఒక ఆయనను దానికి చైర్ మంత్రిగా పెట్టేసి ఆ కార్యక్రమంలో సుమారు వంద కోట్లు దోచినారని మీ పేపర్ వాళ్ళు మీడియా వాళ్ళే చెప్తారు. ఎవరైతే పేద ప్రజలు డబ్బులు దా దోచుకున్నారో వాళ్ళ పందికుక్కలందరినీ రోడ్లపైకి పెట్టి నిలబెడతాం, మీ ముందర నిలబెడతాం. అది త్వరలో దగ్గరలో ఉంది. ఆడుదాం ఆంధ్ర అనేది ఇప్పుడు అందరు నోట్లలో మెలుగుతూ ఉంది, అందరి నోట్లలో అదే పదం వినిపిస్తూ ఉంది కాబట్టి అతి త్వరలోనే అక్కడ ఎంత డబ్బు ఖర్చు పెట్టినారు, ఎంత మిస్ అయిందో కూడా మీ అందరికి చెప్తాం.